Welcome back to my channel Hasini Cheemala. Friends, నా వీడియో చూసిన వెంటనే ఫస్ట్ లైక్ చేసి అయితే వీడియో చూడండి ప్లీజ్. ఒక లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే రికమెండ్ అవుతుంది. అందుకే అంత రిక్వెస్ట్గా అడుగుతున్నా. సో నేనైతే మీషో నుండి అయితే దివాళీకి అయితే ఒక హాఫ్ శారీ అయితే తీసుకున్నా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. క్వాలిటీ కానివ్వండి, వర్క్ కానివ్వండి, చాలా బాగా ఇచ్చారు. సో స్కర్ట్ అయితే స్టిచ్డ్ వచ్చింది. స్కర్ట్ అయితే చాలా బాగుంది. కింద మనకు can can కూడా ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉంది. కట్ వర్క్తో వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. మధ్యలో స్మాల్ మిర్రర్స్ కూడా ఇచ్చారు. మొత్తం లీవ్స్ అలా అయితే వర్క్తో అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. నాకు సరిపోయే కరెక్ట్ సైజు కూడా వచ్చింది. ఫ్రీ సైజ్ అయితే చాలా లాంగ్ వస్తుందేమో అనుకున్నా. సో ఇదైతే బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్ మొత్తం వచ్చేటట్టు అయితే వర్క్ కూడా ఇచ్చారు. నేనైతే ఇలా సింపుల్గా కట్ వర్క్తో అయితే డిజైన్ చేయించా బ్యాక్. చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ విషయానికి వస్తే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఈ హాఫ్ శారీ వచ్చేసి నాకు ఓన్లీ 800 అయితే పడింది. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దుపాటా కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం సిల్వర్ వర్క్ అయితే వచ్చింది. మధ్యలో చిన్న చిన్న బూటీస్ వచ్చి చుట్టూ మొత్తం కట్ వర్క్ వచ్చింది. టూ సైడ్స్ అయితే కట్ వర్క్ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం దుపాటా సైజు కొంచెం తక్కువ ఉంది. హైటుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం తక్కువ ఉంటుంది, కానీ నాకైతే సరిపోయింది. చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, అందులో వచ్చిన వర్క్ అన్నీ చాలా బాగున్నాయి. ఆ ప్రైస్కు తగ్గట్టు అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో అయితే 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసిన వెంటనే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. Okay friends, bye bye.